నమస్తే, Vallanki channel స్వాగతం. గోధులి ప్రోగ్రాంలో ఈరోజు మనము ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడుకుందాము. తెలంగాణ స్టేట్ ఒక కొత్త చట్టం తీసుకొచ్చింది. ఏంటంటే ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై నాలుగు పేరుతోని ఇప్పుడు ధరణిని మేము మారుస్తాం, బంగాళాఖాతంలో వేస్తామని ఆ రోజు మొత్తుకున్నారు కాబట్టి ఏదో ఒకటి చేయాలని చెప్పేసి మొదలుపెట్టారు. మొదలుపెట్టి ఒక చట్టము రాసుకొచ్చారు. ఏదో ఇంత పెద్ద కొన్ని లక్ష ఏదో మూడు కోట్ల ఎకరాలు ఉన్న తెలంగాణలో భూమి భూమి ఉన్న తెలంగాణలో వీళ్ళు చేసిన తయారు చేసిన చట్టము ఎన్ని పేజీలు ఉంది అంటే ఇరవై పేజీలు ఉంది. మరి తెలుసుకోండి ఎంత ఎంత డీటెయిల్ తయారు చేసినా నాకు అది చూడగానే అర్థమైంది. అయితే ఇంకా మనం దాంట్లో మనం అనాలిసిస్ చేస్తే ఈ టీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కొంతమంది చెప్పినట్టు దాంట్లో పెద్ద తేడా చేంజెస్ ఏం లేవు. ఒక మూడు సెక్షన్లు కొత్త యాడ్ చేసిరంట అందులో. ఆ మూడు సెక్షన్లు కూడా ఒకటేమో సెంట్రల్ గవర్నమెంట్ సెక్షన్, ఇంకో రెండు సెక్షన్లు అప్పీల్ ఎట్లా చేసుకోవాలి, అప్పీల్ చేస్తే ఏం చేయాలి, అది కూడా రెండు రెండు ముక్కలు రాసిరు. అందులో దేంట్లో కూడా డీటెయిల్స్ లేవు. అయితే మనము ఏమనుకుంటున్నామంటే అసలు ఈ చట్టం వెనుక అసలు కథ ఏందని చూస్తే మనకి ఏమర్థమవుతుంది?
ఇప్పుడు ఈ చట్టాన్ని ఈయన ఇప్పుడున్న ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు రాహుల్ గాంధీ తోటి ప్రియాంక గాంధీని తీసుకొచ్చి వరంగల్లో మొదట వరంగల్లో మీటింగ్ పెట్టి రాహుల్ గాంధీ తోటి ధరణి ధరణి అనే చట్టాన్ని బంగాళాఖాతంలో వేస్తామని మొత్తం కాంగ్రెస్ నాయకత్వం ఊరు ఊరు కోడే కూసిరు.
అవును,
ఉన్న అందులో ఉన్న ఇబ్బందులు ఏంది, మేము ఏం చేస్తామని ఎన్నడూ కూడా చెప్పలే వీళ్ళు.
వాళ్ళు తెలిసి వాళ్ళు తెలిస్తే కదా చెప్పండి.
వీళ్ళు ఎస్ వీళ్ళకి అవగాహన లేకపోవడం మొదటి కారణం. అయితే ఒక ఉన్న ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకురావడం, నిజంగా అందులో కొంత ఇబ్బందులు ఉన్నమాట వాస్తవం. ప్రజలు దాదాపు రెండు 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 నుంచి నాలుగు లక్షల మంది కంప్లైంట్ చేసిర్రు. ఇప్పుడు దీని మొత్తం స్వరూపం ఏంటంటే ముఖ్యంగా మొదట తీసుకుంటే అసలు ఈ ప్రభుత్వ ఈ భూములు, ఈ వ్యవసాయము, ఈ రైతులు, ఇదంతా లింకప్ ఏంటంటే దాదాపు మన రాష్ట్రంలో ఇంకొక ఇంకొక రకంగా చెప్పుకోవాలంటే దాదాపు నలభై మూడు శాతం పర్సెంట్ నలభై మూడు శాతం పర్సెంట్ అర్బనైజేషన్ అయింది మన రాష్ట్రం. భారతదేశంలోనే ఎక్కువ అర్బనైజేషన్ అయిన రాష్ట్రం తెలంగాణ.
అవును
దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఇవాళ హైదరాబాద్లో కూడా వ్యవసాయ భూమి ఉంటుంది, ఇక్కడ వ్యాపారం ఉంటుంది, ఆయనకు వ్యవసాయ భూమి ఉంటుంది, గ్రామం ఉంటుంది, దాని దాని తాలూకా వ్యవహారం అంత ఉంటుంది.
అవును,
ఎవరు లే చాలా తక్కువ మంది కింది వర్గాలు ఎస్సీ ఎస్టీలలో కొంతమందికి లేకపోవచ్చు, చాలా తక్కువ మంది లేని వాళ్ళు. అయితే దీని స్వరూపం ఏంటంటే అంతకుముందు ఈ ఎనభై మూడు కంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం యాభై రెండు నుంచి ఎనభై నాలుగు ఎనభై మూడు దాకా కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించింది ఈ రాష్ట్రాన్ని.
అవును
ఎలాంటి చట్టాలు తెచ్చిర్రు? కొంత అప్పుడు పివి నరసింహారావు ముఖ్యమంత్రి అయినప్పుడు చట్టం తీసుకొచ్చిండు. అప్పుడు భూమి సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చిండు సెవెంటీ సెవెన్లో.
ఆ!
దానివల్ల కొంత మేలు జరిగిన మాట నిజం.
హ్మ్.
చాలామందికి భూమి లేని నిరుపేదలకు భూమి దొరికింది.
హ్మ్. హ్మ్.
అందులో కూడా చాలా కథలు పడ్డాయి.
హ్మ్.
అయినప్పటికీ కూడా కొంతమంది కొంతలో కొంతమందికి అయినా న్యాయం జరిగింది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఎలాంటి మార్పు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురాలి.
హ్మ్.
ఎనభై మూడులో వచ్చినటువంటి తెలుగుదేశం ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ ఒక పాస్బుక్ అని ఆయన పాస్బుక్ ఇచ్చిండు.
హ్మ్. అవును.
అప్పుడు మొదలైంది అసలు సిస్టమ్ అనేది అప్పుడు మొదలైంది.
ఆధునిక సిస్టమ్. హ్మ్.
దాన్ని దాదాపు రెండు వేల నాలుగు దాకా కొంత రెగ్యులరైజ్ చేసి వాస్తవానికి ఇంకా భూమిని
అంటే ఎన్టీఆర్ పీరియడ్‌ని ఒక మనం రిఫరెన్స్ తీసుకుంటే ఎనభై మూడు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా కూడా రెండు వేల ఇరవై రెండు వేల పద్నాలుగు అనుకుందాం.
అవును
అంటే దాదాపు ముప్పై నలభై సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాలు.
అవును అయితే ముప్పై ఐదు సంవత్సరాలు
ఆ! ఏ మాత్రం కూడా ప్రోగ్రెసివ్ దాని మీద వర్కౌట్ చేసి దీన్ని ఇంప్రూవ్ చేద్దామని చేసిన నాథుడు లేడు.
లేదు. ఎందుకు అంటే ఎందుకు నేను ఆ పీరియడ్ని ఎందుకు స్పెసిఫిక్గా చెప్తున్నామంటే ఎనభై మూడు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఈ తెలంగాణ రాష్ట్రంలో అంటే సపరేట్, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ ఇప్పుడు సపరేట్ అయింది కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో భూమిని ఎట్లా భక్షించాలి ఈ గవర్నమెంట్ ల్యాండ్లను అంటే ఈ దాని దీనికి ఉన్న పూర్వాపరాలు ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఇలా నిజాం ప్రభు ఉండడం వల్ల మొత్తం గ భూమి మొత్తం ఆయన పేరు మీదనే ఉండేది.
హ్మ్. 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 ఆబ్వియస్‌గా రాజు పేరునే ఉంటది.
కొంతమంది సేవకులు కొంతమందికి ఇచ్చినా కూడా ప్రతి ఊర్లో
హ్మ్. ఈనాం ఈనాములు ఉంటాయి గానీ, అది ఫాసిజం కదా!
ఉన్నాయి.
హ్మ్.
అది రాజరికం నుంచి వచ్చినటువంటి సందర్భం కాబట్టి ఇక్కడ కూడా స్పెసిఫిక్గా లేదు.
ఆ! హ్మ్.
అదే ఆంధ్రలో ఇన్ని భూ విషయాలలో ఇన్ని ఇబ్బందులు లేవు.
మీరు ఇంగ్లీషోళ్ళు ఉన్నారు కాబట్టి.
ఎస్, ఈ ఈడనేమో మనకు ఉన్నటువంటి అది శాపమో వరమో కానీ వాస్తవానికి హైదరాబాద్ వరకు చూసుకుంటే వరమే.
హ్మ్. హ్మ్. ఆ!
ఎందుకంటే ఇన్ని గవర్నమెంట్ స్థలాలు ఉన్నటువంటి ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ రాజ ఏ రాజధానిలో కూడా లేదు.
అంటే ప్రభుత్వానికి మిగిలిన స్థలాలు అదొక ఖచ్చితంగా అయితే.
ఎస్, అది వరమే అనుకోవచ్చు. ఒక అప్పుడున్న అప్పుడు అప్పుడున్న ప్రజల రక్త మాంసాలు తాగినటువంటి ప్రభు వాని భూములను భక్షించిన వాడు, భక్షించి వాడిని స్లేవ్గా అంటే వాళ్ళను స్లేవ్గా వాడుకొని భూమిని మన పేరు మీద పెట్టుకుంటూ ఆ తర్వాత రాను రాను వచ్చినటువంటి స్వతంత్ర తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలకు కొంత మిగులు జరిగింది.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. అవును. అయితే అంటే మనమనేది భూ సంస్కరణలు ఏం పెద్దగా ఏం చేయలేదు.
చేయలే.
సంస్కరణలు అంటే నేననేది ఈ మేనేజ్మెంట్ విషయంలో.
ఎస్,
అయితే రెండు వేల పద్నాలుగు తర్వాత కా టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చి వాళ్ళు ఏం ఒక ఇప్పుడు ఎయిటీన్‌లో తీసుకున్నారు అనుకుంటే ఇది.
సెవెంటీన్.
సెవెంటీన్‌లో తీసుకున్నారు. సెవెంటీన్‌లో ఏం చేయాలి, మనం భూమిని ఇప్పుడు అంతా గందరగోళం ఉన్నది. ఈ పాత పాస్బుక్లు, తర్వాత పహానీలని, వాడని, వీడని ఒక ఊరికి పోతే ఈ భూమి పంచాయతీ లేని ఊరు లేదు, భూమి పంచాయతీ లేని ఇల్లు ఉండదు.
అయితే లేదు, దీనికంటే ముందు మిత్రమా, నేనేమంటే ఈ రెండు వేల పదిహేడు కంటే ముందు ఈ ఎనభై మూడు నుంచి రెండు వేల పద్నాలుగు కాలానికి ఈ రాష్ట్రంలో తెలుగు ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చిన భూ సంస్కరణలు ఈడున్నటువంటి ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ రాజధాని ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో ఉన్న భూములను ఎన్ని రకాల భూములు ఉండే అంటే చాలా, అసలు ఆ పేర్లు కూడా అందరికి తెలియదు.
హ్మ్. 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 అవును.
చాలా రకాల భూములు ఉండే.
హ్మ్.
ఈ ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ కా పాకిస్తాన్ పోయినటువంటి వాళ్ళ భూములు కూడా ఉండే.
అవును.
అవన్నీ గవర్నమెంట్ స్వాధీనం చేసుకుంది.
హ్మ్. హ్మ్.
ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైందంటే ఈ ఎంఆర్ఓలను ఆర్డీఓలను ఆంధ్ర నుంచి తీసుకొచ్చేసారు, వీళ్ళు డంప్ చేసారు.
హ్మ్. అవును. అవును.
ఆనాటి ఏది తెలుగుదేశం పార్టీలో మొదటి ఎవరు రెవెన్యూ మంత్రి ఈయన చంద్రబాబు నాయుడు,
అవును. ఆర్థిక మంత్రా? రెవెన్యూ మంత్రి.
రెవెన్యూ మంత్రి కూడా చేసిండు ఈయన, రెవెన్యూ మంత్రి కూడా చేసిండు.
ఆ! ఆ! ఆ!
ఈయన ఆధ్వర్యంలోనే మొత్తం ఎట్లా కొల్లగొట్టాలి.
హ్మ్. భూములు ఎట్లా ఆ!
ఎస్, ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో సరూర్ నగర్ మండలాన్ని, కూకట్పల్లి మండలాన్ని ఎట్లా ప్రభుత్వ భూములు ఎక్కువ ఉన్నాయి, ఎట్లా కొల్లగొట్టాలని తెలియని ఈ చట్టం తెలియనటువంటి ఎంఆర్ఓలను, ఆర్డీఓలను, సబ్ కలెక్టర్లను అందరినీ ఆంధ్ర నుంచి డిప్లాయ్ చేసిరు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
చేసి మొత్తం ఏడికి నీకు ప్రతి హైదరాబాద్ చుట్టూన్న ప్రతి మండల కార్యాలయము అగ్ని అగ్నాహుతికి గురి అయింది.
హ్మ్. అవును.
ఎందుకంటే రికార్డులు తగలబెట్టారు వీళ్ళు, సెక్రటరియట్లో కూడా రికార్డులు తగలబెట్టారు వీళ్ళు, అంత గనులు వీళ్ళు.
అవును. అవును. అదే.
దాన్ని మొత్తాన్ని స్వరూపమే మార్చేసారు.
అవును.
ఎందుకు చెప్తున్నా అంటే దీనికి ఉన్న పూర్వాపరాలు ఇవి.
హ్మ్.
దీని స్వరూపాన్ని మార్చి ఎందుకు తీసుకురావాల్సిందని, ఈ సంస్కరణ ఎందుకు తేవా
అందుకే అందుకే కొత్త కొత్త చట్టం తీసుకొచ్చినందుకు వాళ్ళ బాబు గారు తినిపోయింది కాబట్టి ఈయన కూడా తింటాను పెట్టిందని మొత్తుకుని రిలీజ్ చేసిర్రు.
అదే రెండు వేల పదిహేనులో కేసీఆర్ ప్రభుత్వం ధరణి చట్టాన్ని తీసుకొచ్చింది.
హ్మ్. అవును.
ఒక కొంతవరకు అప్పటికున్నటువంటి విఆర్ఓ వ్యవస్థ, అంతకంటే పూర్వం తెలుగుదేశం పార్టీలో ఇంకొక సంస్కరణ ఏం చేశారంటే ఊర్లో పట్వారీ పటేల్ వ్యవస్థ ఉండేది, పట్వారీ వ్యవస్థ ఉండేది.
అవును. హ్మ్. అవును.
పట్వారీ వ్యవస్థను రద్దు చేయడం ఒక అందుకు మంచిదైనప్పటికీ కూడా వాళ్ళ యొక్క మోటో ఏంటంటే గ్రామాలలో అగ్రవర్ణాలు కొంతమంది మిగతా దగ్గర కొన్ని కింది వర్గాలు కూడా ఉన్నప్పటికీ కూడా గ్రామం మొత్తం ఆమె చేతిలో ఉండేది, భూమి చేతుల్లోనే ఉండేది.
హ్మ్. హ్మ్. మోస్ట్‌లీ అవును. పటేల్ పటవారీల దగ్గర అవును.
చేతులు ఉండేసరికి అది తరతరాల నుంచి ఆరు నలభై యాభై ఏళ్ళ నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈయనకు పట్టు చిక్కనటువంటి పరిస్థితి ఏర్పడ్డది తెలుగుదేశం పార్టీకి, ఆనాటి తెలుగుదేశం నాటికి.
అవును. అవునవును.
కా ఎన్టీ రామారావు ఏం చేసిండు, దాన్ని రద్దు చేసిండు.
అవును.
రద్దు చేసి ఎంప్లాయీస్ కార్డు తీసుకొచ్చిండు.
అవును.
అది రాను రాను ఏడికొచ్చింది అంటే ఫోర్త్ క్లాస్ రెండు వేల పద్నాలుగు వచ్చే నాటికి ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ని వీఆర్ఓకి పెట్టే కాడికి వచ్చారు.
అవును.
అటెండర్ చేసిన వాళ్ళను వాళ్ళ ప్రమోషన్లు ఇచ్చి ఆ చట్టాల గురించి తెలియదు, ఏమి అవగాహన లేదు లేదు అటువంటి ఎస్ వాళ్ళను వీఆర్ఓలను పెట్టిర్రు.
అవును. ఏం అవగాహన లేదు బేసిక్‌గా వాళ్ళకి. వాళ్ళకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా ఉండదు. ఏదో చేసుకుంటూ వస్తుర్రు చపరాసిలాగా. అవును.
యవ్వని ఇష్టారాజ్యం అని రాసుకురు, అడ్డగోలుగా పానీలలో రాసి పేర్లు మార్చి బుక్కులను కాలబెట్టి
అడ్డగోలుగా. అడ్డగోలు. నీకు కావాలంటే నీకు రాసిస్తారు. నాకు కావాలంటే నాకు రాసిస్తారు.
ఎస్ ఇలాంటి ఇలాంటి మొత్తం వ్యవస్థను దిగజార్చి
ఒక చిందరవందర ఒక మేజ్ అంటే మనం గందరగోళము పిచ్చోడు బొమ్మ గీస్తే ఎట్లుంటది? పిచ్చి పిచ్చిగా మొత్తం అట్లే అట్లే అట్లుంది పరిస్థితి రెవెన్యూ రికార్డులన్నీ.
ఆ, ఎస్. స్థాయి తీసుకొచ్చారు. ఎస్, తెలంగాణ స్థాయికి తీసుకొచ్చిండు. ఎవరు ఆ గనుడు అంటే ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది తెలుగుదేశం పార్టీనే.
అవును.
ఈ భూ భూమిని
Congress, Telugu Desam major major party.
అవును, రెండు పార్టీలే. వీళ్ళకి అంత తెలియలేదుగా.
ఆ! <chuckles> వీళ్ళకి తెలివి ఉండదు. ఇదంతా మోటు కొట్టుడు.
అదే
<chuckles> ఆ చట్టం ఉద్దేశం ఒకటి చెప్తాను. నాకు తెలిసి ఆ చట్టం ఉద్దేశ్యం ఏంది?
రైట్.
ఏది ధరణి ఈ వ్యవస్థని సింప్లిఫై చేయాలి.
ఎస్,
స్టాండర్డైజ్ చేయాలి. అంటే దీనికో ప్రొసీజర్ ఉండాలి. ఇంకా రాను రాను ఈజీగా ఉండాలి ప్రాసెస్. మళ్ళీ ఇదే మెలికల వ్యవహారం ఉండొద్దు.
ఉండదు.
కాబట్టి దీన్ని డిజిటైజ్ చేయాలి, కంప్యూటరైజ్ చేయాలని చెప్పేసి ఆ చట్టం తీసుకొచ్చిర్రు.
అవును
అది యాక్చువల్‌గా to the most extent successful అయింది.
అవును
డిజిటల్ ల్యాండ్ రికార్డ్స్ అనేది డిజిటల్ అది ఒక్కసారి పనే. సరే అంతో ఇంతో తెచ్చి మొత్తం డిజిటలైజ్ చేపించుకున్నారు.
అవును.
ఎక్కిన వాళ్ళకి ఎక్కినాయి, పాస్‌బుక్‌లు వచ్చింది. మొత్తం డిజిటల్ ఉంది ఇప్పుడు. నువ్వు ఇయాల పోయి నీ భూమిని అమ్మితే అర్ధ గంటలో కొన్నోడికి వస్తుంది. లేదా నువ్వు కొంటే నీకొస్తుంది.
వాస్తవానికి తొంభై శాతం ఎలాంటి ఇబ్బంది లేదు.
ఇంకొకటి ఏం తెలుసా? ఇయాల నీకు భూమి ఏ సర్వే నంబర్ ఏడున్నది, అసలు ఏం కథ అని తెలుసుకోవాలంటే మన దగ్గర పోవాలి. ఆ పటేల్ దగ్గర పోవాలి, పటవారి దగ్గర పోవాలి, లేదంటే ఎంఆర్ దగ్గర పోవాలి. పహాణి తీసుకోవాలి, పెద్ద కథ.
విఆర్ఓ, ఆర్ఐ వీళ్ళంతా ఉండే సిస్టమ్ ఉండే ఇంట్లో కూర్చొని.
ఇయాల నువ్వు ధరణిలోకి పోయి నీ నీ ఊరు వాడా కొడితే నీ భూమి ఏడుంది ఇట్లా చూపిస్తది అది.
అవును, ఆ సర్వే నెంబర్ చూపే చూపిస్తుంది.
గూగుల్ మ్యాప్స్‌లా విత్ విత్ బౌండరీస్‌తో సహా సర్వే నంబర్ బౌండరీస్ ఏంది చూపిస్తది.
అవును
అసలు ఎంత ఫ్లెక్సి ట్రాన్స్‌పరెన్సీ, దాన్ని ఏమంటారు? ట్రాన్స్‌పరెన్సీ అంటే పారదర్శకత అంటారు కదా!
అవును.
ఆ పారదర్శకత అంటే దాపరికం ఏం లేదు అల్లా. నీకున్న భూమినంతా చూసే ఫెసిలిటీ ఉంది. మన మన రాష్ట్రంలో ఉన్న భూమినంతా నీ కళ్ళతో చూసే ఫెసిలిటీ వచ్చింది ధరణి వల్ల. అది విప్లవాత్మకమైందని మనం అంటున్నాం.
అయితే విప్లవాత్మకమైన మార్పే హండ్రెడ్ పర్సెంట్. ఇందులో తొంభై శాతం విప్లవాత్మకమైనటువంటి మార్పులే తీసుకొచ్చారు, ఇందులో ఎలాంటి అనుమానం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఈ ఈనాటి ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఈయన భూదందా, ఆయన రియల్ ఎస్టేట్ నుంచే పుట్టిండంట ఆయన.
పుట్టిండు కాబట్టి మనం గ్రాప్ ఎట్లా చేయాలి మార్కెట్‌ని?
ఎస్, ఆయన ఆయనకు ఆ చరిత్ర ఉంది కదా, ఏవి ఆయన ఎట్లా చేసిండు, ఏ భూములను అసైన్ భూములను ఎట్లా కొనవచ్చు,
హ్మ్. హ్మ్. లిటిగేషన్ ఎట్లా తయారు చేయాలా?
ఎట్లా చేయొచ్చు, ఆయన ఆయనకు ఆ టీములు ఉన్నాయి, ఆయనకు ఆ చరిత్ర ఉంది, ఆ కేసులు ఉన్నాయి, ఆ భూములు ఉన్నాయి ఆయనకు.
మళ్ళీ మనమే సాలెట్లే. హ్మ్. అవును.
అవన్నీ మనం ఆ డీటెయిల్
అవును.
విషయం అది, అది చర్చించవచ్చు ఆయన గురించి, ఆయన వదిలేయండి.
అవును. హ్మ్.
కానీ రెండు వేల పది ఇన్ని ఇన్ని విషయాలను అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఇన్ని విషయాలను ఎంత డెబ్బై నుంచి చూసుకుంటూ వచ్చినటువంటి ఆయన రెండు వేల పదిహేడు నాటికి ఒక చట్టం తీసుకురావాలని ఒక ప్రపోజల్ తీసుకొచ్చి చట్టాన్ని రెండు ధరణి అనే పేరు పెట్టి ఈ విధంగా డిజిటలైజేషన్ చేయాలని సంకల్పించి చేసారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
చేసిన తర్వాత తొంభై శాతం దాదాపు తొంభై శాతం అయితే ఇబ్బంది లేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది.
క్లియర్ అయిపోయింది. ఈ భూమి నీకు క్లి క్లియర్‌గున్నది. నీకు డిజిటల్ రికార్డ్ ఉంది.
అయితే అందులో ఒక ఫైవ్ పర్సెంట్ దాదాపు మ్యాక్సిమం ఒక ఫైవ్ పర్సెంట్ అయితే ప్రాబ్లం ఉండే.
ప్రాబ్లం ఏంది? పాపానికి కారణం ఎవరంటే ఆ గందరగోళం చేసిన మహానుభావులు.
ఎస్, అందరూ
వాటిని సాల్వ్ చేయాలంటే టైం పడుతుంది. అయితే పోనీ ఇక గవర్నమెంట్ పోయింది, అంత పోయింది, మీరు డంప్ చేస్తున్నారు వచ్చిర్రు.
అవును.
ఇలా మీరు చేసిన చట్టంలో గొప్ప ఏంది అని మనం చూస్తే ఏం లేదు అలా.
అయితే ఈరోజు ఆయన R O R revenue rights records of rights అని రెండు వేల ఇరవై నాలుగు అనే చట్టాన్ని తీసుకొచ్చి ఒక ఇరవై నాలుగు పేజీల బుక్ తయారు చేసి చట్టాన్ని తయారు చేసిండు.
Records of rights,
అందులో ధరణిలో లేనటువంటివి ఏం చేసిండే అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఒకటి భూధార్ అని ఒకటి ఉంది ప్రోగ్రామ్,
ఏం దాన్ని డిజిటల్ సర్వే చేసి ఆ సర్వే నెంబర్కి హద్దులు డిజిటల్ గూగుల్ మ్యాప్లో హద్దులు పెట్టేటట్లు ఇవాళ ఉంది ఆల్రెడీ.
హద్దులు నెంబర్ ఇవ్వాలి.
సర్వే నెంబర్కి ఇవాళ కూడా ఉంది అది.
అయితే అందులో భూధారులు ఏంటంటే లాటిట్యూడ్ లాంగిట్యూడ్ ఆ గెట్లో ఏమంటే ఇస్తే నీకు జరపడానికి జరిపినా కూడా మనం పోతే ఈజీగా తెలిసిపోతుంది.
ఇక్కడ నేను ఒకటి చెప్తున్నాను, ఇవాళ ఇవాళ లాటిట్యూడ్ లాంగిట్యూడ్లు సర్వే నెంబర్ వైజ్ ఉన్నాయి.
మెయిన్ అది.
ఈ ఆధార్ ధరణిలో చూపిస్తుంది అది. అయితే వీళ్ళు కొత్తగా చెప్పేది ఏంటంటే ఆ ఆ సర్వే నెంబర్ వరకు మేము ఒక భూధార్ అనే కొత్త ఐడి ఇస్తారంట, ఆధార్ కార్డు లాగా ఒక కార్డు ఇస్తారంట.
ఎస్
ఇప్పుడు ఆ కార్డు వీళ్ళు ఇంట్రడ్యూస్ చేసేది. ఈ కార్డు వల్ల ఏంది, మళ్ళా మళ్ళా నువ్వు పోయి రాపించుకోవాలి, నీ తలకాయ రైతు తలకాయ నొప్పే కదా.
ఎస్ ఇదే ఇప్పుడు వీళ్ళ వీళ్ళ ఉద్దేశము, వీళ్ళ మోటో, ఇలా మొదటి నుంచి వీళ్ళకు ఉన్నటువంటి అలవాటు ఏంటి అంటే ప్రజలను ఎట్లా తిప్పాలి, ఆఫీసుల చుట్టూ ఎట్లా తిప్పాలి, అధికారులను ఎట్లా పెద్దలను.
ఇది మీ ఆలోచన కూడా కాదు, భూధార్ సెంటర్ సెంటర్ ఇచ్చిందని దాన్ని ఇరికి ఇరికిచ్చి ఇది పనికి వస్తే మనకు డిలే.
ఎస్ సెంటర్ అయితే ఎస్ అవును, వీళ్ళకి అవగాహన లేదు. ఇప్పుడు వీళ్ళు మంత్రి మంత్రివర్గ కమిటీ వేసిర్రు, తర్వాత సీసీఎల్ కమిషన్ తోటి బయట ఒక కమిటీ వేసిర్రు, కోదండరాము వాళ్ళని పెట్టి, కోదండరెడ్డిని కోదండరాము వీళ్ళందరినీ పెట్టిర్రు కమిటీ వేసిండు.
అవును అవును. వీళ్ళంతా కాదు, వీళ్ళంతా పెద్ద వ్యవసాయదారులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ మరిగింది వీళ్ళు.
ఇంకోటి కూడా ఇంకొకటి కూడా ఇంకొక విషయం ఏంటంటే కమిషనరు కమిషనరు పైలట్ ప్రాజెక్ట్ కింద త్రిపురార మండలాన్ని తీసుకుండిన, నల్గొండ జిల్లాలో త్రిపురార మండలాన్ని తీసుకుండు. వాస్తవానికి మేము ఇప్పుడు కూడా ఛాలెంజ్ చేస్తున్నాం మా ఛానల్ తరఫున, కోర్టులో లేనటువంటివి, కోర్టు బయట ఉన్నటువంటివి ఒక మండలాన్ని ఒక పది రోజులలో మొత్తం క్లియర్ చేయొచ్చు. వీళ్ళకి ఇది ఈ ప్రభుత్వానికి కానీ ఈ అధికారులకు కానీ ధైర్యం ఉందా?
<chuckles>
చిత్తశుద్ధి లేదు, నిజాయితీ లేదు వీళ్ళకు. ఎంతసేపటికి వాడిని తిప్పాలి, కాలు మొక్కించుకోవాలి. ఈవన్ మీకు నెల నెలకు లక్షల జీతాలు ఇచ్చి ఎంఆర్ఓ కాలు మొక్కాలి, ఆర్డీఓ కాలు మొక్కాలి, కలెక్టర్ కాలు మొక్కాలి. ఏ ఏంది ఏది ఏ సమాజంలో ఉన్నా మనం?
అయితే ఇప్పుడు ధరణి ఏదైతే సమస్యలు తీసుకొచ్చిందని మీరు అంటుర్రో, ఆ సమస్యల పరిష్కారం చూపించేది మీ చట్టంలో లేదు.
అవును, ఎస్. ధర ఇంకోటి ధరలో కూడా సమస్యలు ప్రస్తావిద్దాం.
లేదు. నేను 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 చ హ్మ్.
నేను ఏమన్నా అంటే ధరలో కూడా సమస్యలు ఏమున్నాయి?
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక సర్వే నెంబర్ ఉంది, ఓ ఇరవై ఎకరాలు ఉంటే దాంట్లో ఒక ఐదు ఎకరాలు సీ సీలింగ్ కింద పోయింది.
హ్మ్. హ్మ్.
అది ఓ నలుగురికి ఉంటే నీ భూమి ఎక్కువ ఉండడం వల్ల నీ సీలింగ్ పోయింది.
అవును.
ఈ ధరణిలో ఏం చేసిండు ఆయన, ఆ సర్వే నెంబర్ను మొత్తం సర్వే నెంబర్ సీలింగ్ కింద ప్రొహిబిటెడ్లో పెట్టిండు.
హ్మ్. అవును. క్లారిటీ లేక.
క్లారిటీ ఉంది, ఇది కావాలని
ఆ! సరైన ఇన్ఫర్మేషన్ లేక ఈ కూడా వీల్ వీళ్ళకి డ్యూ డిలిజెన్స్ అంటారు.
కావాలని ఎస్
అంటే పని చేయాలి. కష్టపడి దాన్ని ఆహ్, ఏమంటారు, నిజాలు నిజాలు బయటికి తీయాలి, ఎంక్వైరీ చేయాలి.
అన్నీ అన్ అన్ని వాళ్ళ దగ్గర ఉంటాయి. అన్ని ఎంఆర్ఓ ఆఫీసులు ఉంటాయి, ఆర్డీఓ ఆఫీసులు ఉంటాయి, కలెక్టర్ ఆఫీసులు ఉంటాయి, సీసీఎల్ ఆఫీసులు ఉంటాయి. ఇన్ని ఒక్క రికార్డును ఇన్ని ఆఫీసులలో మెయింటైన్ చేసేటువంటి మొదటి నుంచి వస్తున్న వ్యవస్థను ఎంత వీళ్ళు నాశనం చేసిరంటే, నువ్వు ఒక సర్వే నెంబరు దాంట్లో పది మంది ఉంటారండి. ఇవాళ ఇరవై ఎకరాలు పది మంది ఉంటారు. పది మంది నువ్వు ఒకరిని పోతే తొమ్మిది మందిని నీ ఆఫీస్ చుట్టూ తిరగాలి కదా. వానికి ఎంత వ్యయం అవుతుంది, ఎంత సమయం వృధా అవుతుంది.
అది ఈ ధరణిలో వచ్చిన సమస్యలన్నీ లో లెవెల్ అధికారులు కానీ ఆ రెవెన్యూ ఆ రెవెన్యూ సిబ్బంది క్రియేట్ చేసిన గమనించే దాన్ని ఆయన ఎరాడికేట్ చేసి వీళ్ళంతా చేసి
హండ్రెడ్ పర్సెంట్ ఎస్ వీఆర్ఓలు వీళ్ళందరూ తీసేయడం కూడా ప్రధాన కారణం అది.
వీళ్ళే దీన్ని కాంప్లికేట్ చేస్తున్నారు.
అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా వీళ్ళు సరైన పని చేయలేదు. దానికి ఆ పోయిన ప్రభుత్వం కూడా గుర్తించలేదు అనేది భావించవచ్చు.
అయితే ఇప్పుడు మనం ఏం చేస్తాము, ఈ చట్టం వల్ల నిజంగా లాభం ఉంటుందా, అసలు వాళ్ళు చేసిన పనికి ఈ చట్టం మార్చాల్సిన అవసరం ఉన్నదా?
ఎస్,
ఇప్పుడు ఈ ఈ కొత్త మూడు పాయింట్లు పెట్టినాము, ఆ మూడు పాయింట్ల కోసం ముప్పై పాయింట్లు ఉన్న చట్టాన్ని మార్చాలనా అవసరం ఉందా అంటే లేదు. కానీ వీళ్ళేదో పొంగనాలు కొట్టారు కాబట్టి మార్చాలి.
అంతే, వీళ్ళే మాట కోసం.
అయితే మార్చడం మార్చడం ఒక్కటే కాదు, ఇక్కడ పెద్ద కుట్ర ఉంది వెనుక. దీన్ని ఎందుకు మారుస్తారా మారుస్తారు మారుస్తున్నారు అంటే, ఎందుకంటే ఇప్పుడు కొత్త చట్టం తెస్తున్నాము, మేము సర్వేలు చేస్తాము, తర్వాత భూదారులు ఇస్తాము, తర్వాత ఏంది ఆ రికార్డులు అప్డేట్ చేస్తాము.
ఎస్, అవును అవును.
వీటి పేరు మీద ఒక డీలే ప్రోగ్రామ్ తీసుకొచ్చి మీకైతే రైతు బంధు ఏదైతే వస్తుందో ఇప్పుడు ఈ పాత కేసీఆర్ ఇచ్చిన పాస్ పట్టా పట్టా పాస్బుక్ ద్వారా ఎట్లయితే వస్తుందో ఇది మొత్తం క్యాన్సిల్.
ఆయన ఆయన చెప్పిన రైతు భరోసా క్యాన్సల్ ఉంది.
వాటికి ఇప్పుడు లీగాలిటీ లేదు, లీగాలిటీ ఈ పాత పాస్బుక్లకి లీగాలిటీ లేదు కాబట్టి మీకు రైతు బంధు రావడానికి మా దగ్గర ఇంకా ఆధారం లేదయ్యా నువ్వు భూమి గురించి.
ఇక రికార్డు లేవు, ఇప్పుడు రికార్డు రికార్డు లేవు.
మేము మేము చేస్తున్నాం పని చేసినాక నీకు కొత్త పాస్బుక్ ఇచ్చి కొత్త భూదారు ఇచ్చినాక దాని మీద ఇస్తాం. ఇది ఇది పరిస్థితి. రైతులు మీ పాత పాస్బుక్లు మర్చిపోయండి, గోవిందా అవి ఎన్ని?
అయితే ఇది ఇది వాళ్ళ యొక్క లోపల వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్, ఇది వాళ్ళ యొక్క ఆ కుట్రనే, ఇది
చెప్పారు కానీ వాళ్ళు చేసేది ఇదే, ఇంకా వాటి వాల్యూ లేదు.
కుట్ర. అయితే మేమేమంటామంటే ధరణి వల్ల నష్టం కొంత దాదాపు రెండు లక్షలు మూడు లక్షల మంది అప్లికేషన్లు వచ్చినాయి. అవి సాల్వ్ చేయకుండా ప్రతి కలెక్టర్ ఆఫీసులో ఎంఆర్ఓ నుంచి డీటీలు ఆర్ఐలను తీసుకుపోయి రిజెక్ట్ కొట్టించినటువంటి చరిత్ర ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని.
అవును,
ఎందుకు రిజెక్ట్ కొట్టినామంటే వాడు సమాధానమే లేదు ఇవాళ కూడా.
లేదు తెలియదు వాళ్ళకి.
యాజ్ అండ్ టుడే ఈ టైం వరకు కూడా.
రిజెక్ట్ కొట్టి ఏమంటారు తెలుసా, మేము సాల్వ్ చేసినా అంటారు. మీ బొంద సాల్వ్ చేసిన అంటే మీరు కొత్త మనం కొత్తగా అప్లికేషన్ పెట్టుకోవాలి.
ఇప్పుడు నేను ఏమంటా అంటే ఈ రెవెన్యూ మినిస్టర్కు నాలెడ్జ్ లేదు, ఎందుకు రిజెక్ట్ చేసినామని వాడు అడగడు, కలెక్టర్ అడగడు.
అవును అవును,
కలెక్టర్ ఏం చెప్తాడు, గో మొత్తం క్లియర్, నా దగ్గర యాభై వేలు ఉన్నాయి మొత్తం క్లియర్ చేసినా ఆయన స్టైల్గా ఒక ఉత్తరం పంపుతాడు.
క్లియర్ చేసినామని చెప్పడానికి ఏం చేసిర్రు, అన్ని రిజెక్ట్ చేసి కొట్టిర్రు. సమస్య సాల్వ్ చేయలే, సమస్యని క్లోజ్ చేసేసారు.
వారు వారు సాల్వ్ చేయాలి చేసారు. ఇప్పుడు అది సాల్వ్ కాదు, మళ్ళీ ఆ సమస్య నువ్వు మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు అప్లికేషన్ చేయమంటే మళ్ళీ ఇస్తారు.
ఇది మళ్ళీ సమస్య అట్లనే ఉంది, సమస్య అట్లనే ఉంది రైతు సమస్య, కానీ మీ సమస్యను క్లోజ్ చేసుకున్నారు.
వాళ్ళ సమస్యను క్లోజ్ చేసి. అయితే మేము మేమేమంటామంటే ఇప్పుడు ఈయన భూదారు, అప్పీలు, అప్పీలు సివిల్ కోర్టుకు పోమంటుండు.
హ్మ్. హ్మ్.
ఈయన ఈయన చక్కదనం ఏంటంటే సి- సివిల్ కోర్టుకు ఎప్పుడైనా పోయాడని ఈ- ఈ దేశ పౌరునికి హక్కు ఉంటుంది.
అవును. అవును.
ఇదే నువ్వు నువ్వు వద్దన్నా పోతాడు, కానీ నీకు అవసరం ఉంటే ఓ రా, వద్దనుకున్నా పోతాడు.
ఏ అధికారం కలెక్టర్ దగ్గరనే పెట్టిండు.
ఉమ్.
ఇందులో తె- పెద్ద తేడాలు ఏం లేవు.
తేడా లేదు.
ఒకటే ఒకటి భూధార్ కాన్సెప్ట్ సెంట్రల్ గవర్నమెంట్ పెట్టిండు.
అయితే
దానివల్ల మనకి ఇప్పటికిప్పుడు ఒరిగింది ఏం లేదు.
లేదు.
కాకపోతే మన పాస్బుక్లు అన్నీ ఖతం అయిపోతాయి. కొత్త పాస్బుక్
కథ పోతాయి. ఇందులో సర్వే చేయాలని పోయిన ప్రభుత్వంలో కూడా ప్రయత్నం చేసారు.
హ్మ్.
సెంట్రల్ గవర్నమెంట్ నాలుగు వేల కోట్లు అడిగారు ఓన్లీ సర్వే కోసం.
హ్మ్. హ్మ్.
ఆయన మన మన రాష్ట్రం పట్ల ఆయనకు ఉన్నటువంటి ప్రేమ ఏందో, ఆయనకు ఉన్నటువంటి మన అసలు ఈ దేశంలో ఉన్నదా ఈ రాష్ట్రం అనే భావన కూడా ఆ పెద్ద మనిషికి లేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆయన ఇయ్యలేదు, అది జరిగిపోయింది.
మరి ఈ సర్వే అవుతుందా? కాదు.
ఈయన కూడా
సర్వే సర్వే కానంత వరకు మీకు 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 పట్టా బుక్కులు రావు. రాకపోతే మీకు వచ్చే రైతు బంధువులు రావు, ఇంకేం రావు. అంటే మళ్ళీ ఫస్ట్ కాంచి అన్నట్టే మనం ఆయన ఏదో చెప్పి మళ్ళీ మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేయాలి అందరు.
మళ్ళీ మొదలు మొదలుకోవాల్సిందే. అంటే ధరణిలో ఈ సమస్యలు ఉన్నాయి, ఇట్లా సర్వే నెంబర్ల సమస్య ఉంది, పేర్లు నీకు ఇంకొక నేను గమ్మత్ ఏం చెప్పానా, నీ భూమి ఉంటుంది, నీకు మొత్తం నీకు అంతకుముందు పాస్బుక్ తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చినటువంటి పాస్బుక్ ఉంటుంది, కాస్తులో నువ్వే ఉంటావు, భూమి మీద నువ్వే ఉంటావు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ధరణికి వచ్చేసరికి ఏమైంది తెలుసా, నీ పేరు లేకుండా ఇంకొక ఆయన పేరు వచ్చింది.
హ్మ్.
ఎట్లా వచ్చిందంటే మాకు తెలియదు సార్ ఎక్కింది అంటాడు ఆడు ఎంఆర్ఓ ఆఫీస్లో.
హ్మ్. హ్మ్. ఎట్లెక్కింది?
ఎట్లా ఎక్కిందిరా అంటే మొత్తం రికార్డు చూపెట్టరా అంటే మాకు తెలియదు, కలెక్టర్ కలెక్టర్ని అడుగు అంటాడు ఆడు.
హ్మ్. ఎందుకంటే ఈ అది అది ఈ రికార్డ్ అంతా డేటా పంపించింది ఎవరు? ఈ విఆర్ విఆర్ ఊళ్ళోన్నోళ్ళు.
వీళ్ళు వీళ్ళందరికీ తెలుసు.
ఆ! వీళ్ళే పంపించింది. వీళ్ళు ఎక్కించి హ్మ్.
వీళ్ళు స్వ స్వతహాగా నేను చూసిన మా మా గ్రామంలోనే దాదాపు ఒక ఎనభై, మా చిన్న గ్రామం, ఎనభై సర్వే నెంబర్లు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎనభై సర్వే నెంబర్లు ఒక పది సర్వే నెంబర్ల మా ఊర్లో లేనని పేరుంది.
హ్మ్. అవును.
అసలు ఆ మనిషి మా ఊర్లో లేడు.
ఆ! <chuckles>
కానీ ఆయనకి వాళ్ళ
ఆ! అవకాశం ఉందని వాడు ఎంతో ఇంతో వచ్చి ఎక్కించుకొని పోయిండు.
వాడు ఎక్కించిండో ఏం పాడైందో
ఎట్లా నువ్వు డీటెయిల్స్ నీ ఆధార్‌లు ఇయన్నీ ఎట్లా ఎక్కుతాయి అయన్నీ?
అదే. అయితే వాని పేరు ఎక్కించారు, వానికి దాదాపు నా ఐదారు ఏళ్ల నుంచి రైతు బంధు పడుతుంది.
హ్మ్. కాదు. ఇది ఏందంటే పరిస్థితి, ఈ లో లెవెల్ ఉన్న ఈ ఎంప్లాయీస్ ఏమైతే చేసిన గఫలాల వల్ల క్రియేట్ అయిన ప్రాబ్లమ్స్ అవి సాల్వ్ చేయాలి, చేస్తారు.
ఇది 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 అవును చేస్తారు.
కానీ చేయడానికి కొత్త చట్టాలు కూడా ఏం లేదు.
ఈ కాంగ్రెస్ నాయకత్వానికి ఆ ప్రాబ్లం ఏందో తెలియదు.
తెలియదు.
ధరను తొక్కుతున్నావు, ఏ ప్రాబ్లం ఏ ప్రాబ్లంలో తొక్కుతావు నువ్వు?
ధరణి
ఈ గత నాలుగైదేళ్ల నుంచి నువ్వు ప్రాబ్లం ఏమన్నా చెప్పినావా?
ఆ!
పోనీ నీ కమిటీ వేసినావు, నీకు వ్యవసాయ శాఖ, నీ వ్యవసాయ ఆయన ఎవరు సంఘం అధ్యక్షుడు కోదండరెడ్డిని, కోదండరామును, నీ సీసీఎల్ఏ కమిషన్ నవీన్ మిట్టల్ వేసినావు, ఏం పరిష్కారం చేసినావు?
ఆ! కోదండరెడ్డి. ఆ! హ్మ్. హ్మ్.
నువ్వు నువ్వు సూ సూచించినట్టు నీ చట్టంలో సూచించిన మార్గాలు ఏంది, పరి పరిష్కార మార్గాలు ఏంది?
పరిష్కారాలు ఏం లేవు. పేరు మార్పులే ఉన్నాయి.
ఓన్లీ పేరు మార్పు.
అంతే.
వీళ్ళు ఎంత ఎంత ఇది
గోడలు రంగు వ్యవహారం ఉన్నది కానీ ఇళ్ళ గోడలు కట్టే ముచ్చటైతే లేదు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు నేనేమంటే అంటే ధరణిలో ఉన్నటువంటి సమస్యను నేను పరిష్కారం చేస్తున్నా, ఇగో ఇవి పెడుతున్నాము అని తీసుకురావాలి కదా.
ఆ! నువ్వు చట్టంలో ఏం చెప్పాలి? ఈ సమస్యకి ఈ పరిష్కారం మేము చూపించినాము, నువ్వు వెబ్సైట్లో పెట్టేటప్పుడు రాసుకోవాలి.
ఎస్,
అంతేగాని నేను ఆయన తీసేస్తానంటే నాకు కొత్త చట్టం రాసుకొచ్చినా చదువురు, మీరు చదివి సంతకాలు పెట్టరు.
ఇప్పుడు నువ్వు ధరణిలో కలెక్టర్ కాడనే ఉంది తాళం, నువ్వు కలెక్టర్కే ఇచ్చినావు.
అవును. అవును. ఇంకేంది మరి నువ్వు చేసేది?
మరి ఎవరు ఇప్పుడు ఈ మూడు లక్షల మంది ప్రజలను నేను నేనే స్వయంగా మూడు సంవత్సరాల క్రితం అప్లికేషన్ పెట్టినా నా సర్వే నెంబర్ను అందులో మొత్తం పదకొండు ఎకరాల పదకొండు గుంటలు ఉంటే నాలుగు ఎకరాల ముప్పై గుంటలు సీలింగ్ పోయింది, మిగతా భూమిని కూడా సీలింగ్లో పెట్టినావు.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
నేను మూడు సంవత్సరాలు నా కాడ అప్లికేషన్తో సహా ఉంది, మీరు కలెక్టర్ నల్గొండ జిల్లా కలెక్టర్ ఇచ్చినటువంటి అప్లికేషన్ నెంబర్ కూడా ఉంది.
అప్లికేషన్ క్లోజ్ చేసిర్రు. సమస్య క్లోజ్ చేయలే.
క్లోజ్ చేసి సమస్యను క్లోజ్ చేసి నీకున్న ఇబ్బంది ఏంది అంటే ఈ సమస్యను
అప్లికేషన్ క్లోజ్ చేసిర్రు. అంటే ఇప్పుడు మళ్ళీ ఏమంటారంటే నువ్వు కొత్త చట్టం వచ్చినాక మళ్ళీ పెట్టుకో అంటారు.
ఇప్పుడు ఈజీ కదా, మళ్ళీ అప్లై చేసుకో. ఇప్పుడు రుణమాఫీ చెప్తలేరు అంటే ఉంటుంది, మళ్ళీ వస్తాయి మూడు కాదు ఐదు లక్షలు వస్తాయి ఈసారి.
అంటే అదే మూడు లక్షల అప్లికేషన్లు మళ్ళీ వస్తాయి. అదే నేను దీని అర్థం. ఇప్పుడు దాంతో పాటు ఇంకేమైతుందంటే ఈ రైతు బంధు ఇవన్నీ రావు.
ఈ ఎగ్గొట్టడానికేమో ఇది ఒక ఇంటర్నల్ విలే యొక్క కుట్ర కోణం ఇది.
అవును. అవును.
అంతకుముందు ప్రభుత్వం లేనప్పుడు మేము క్యాన్సిల్ చేస్తామని చెప్పారు కాబట్టి దాన్ని చేస్తారు, పేరు మారుస్తారు.
హ్మ్. అవును.
మీకు ఇక రేపు ఇవ్వాలంటే ఇంకా మొత్తం అప్డేట్ కావాలి రికార్డు, మా దగ్గర ఇంకా రికార్డు కాలేదు, ఎవరికేమో అన్నయ్య పోయినసారి ఆయన మొత్తం అటు ఇటు ఇచ్చిండు అని ఒక గాలి మాటలు మాట్లాడి
అవును. అవును. అంటే ఫైనల్‌గా ఏందయ్యా అంటే ఈ చట్టం వల్ల ఉపయోగం లేదు. ధరణితో నడిచేది వాళ్ళు నడిపించేది అదే సేమ్. పేరు మారుస్తారు, రంగులు మారుస్తారు.
అంతే.
కాకపోతే ఇక్కడ జరిగే నష్టం ఏందయ్యా అంటే ఇది రుణమాఫీ, రైతు బంధు మీద ఎఫెక్ట్ పడుతది.
రైతు బంధు మీద ఇంకోటి కాదు మిత్రమా, మొన్న ఆగస్టు పదిహేను నాటికి ఈ రాష్ట్రంలో రైతు బీమా క్లోజ్ అయింది.
రాకుండా చేయడానికి కుట్ర, దాన్ని డిలే ఎట్లా చేయాలని కుట్ర ఇది. హ్మ్. హ్మ్. అవును. మరి దాన్ని రెన్యువల్ చేసిర్రా?
రెన్యువల్ చేయలే ఈ రోజు వరకు,
రెన్యువల్ ఎందుకు చేయలేదంటే ఇదే ఇది చూపిస్తారు ఇప్పుడు.
దాదాపు పది రోజులు అవుతుంది.
ఆ! కరెక్ట్‌గా మేము దాన్ని
కొత్త చట్టం చేసినా కాబట్టి వాడు కూడా కొత్త చట్టంలో తీసుకోవాలి,
కొత్త చట్టం తీసుకోవాలి. అంటే పాత చట్టం క్యాన్సిల్ అయినప్పుడు మీ పాత పాస్‌బుక్‌లు పనిచేయవు.
పనిచేయరు
కాబట్టి ఇప్పుడు రైతు ఎవడు రైతు తెలవదు.
దాదాపు అంతే.
ఎవడో తెలవదు.
దాన్ని కూడా ఒక మూడు నాలుగు వేల కోట్లు ఉండేది రెండు
అవును. మూడు వేల ఆరు వందల కోట్లు.
అన్ని అన్ని డబ్బులు ఎక్కువ ఇది
అయితే దాంట్లో ఏం తెలుసా? దాంట్లో రెన్యువల్ చేసినా కూడా అరవై ఏళ్ళు దాటిన రైతులకు చేయరంట.
మొన్నటి దాకా అయినాయి కదా.
ఇప్పుడు చేయరంట అవి.
అది ఎల్ఐసికి ఇంతకుముందు గవర్నమెంట్ ప్రభుత్వం ఏం చేసింది, ఎల్ఐసికి ఇచ్చింది.
అయితే అందరు కట్టింది మూడు వేల ఆరు వందల కోట్లు. వీళ్ళు ఏంటంటే అన్ని త- డబ్బులు తక్కువ చేయాలి, ఒక వెయ్యి కోట్లు ఎంత కట్టేసి క్లోజ్ చేయాలి, దీన్ని నామినల్ చేయాలని చూస్తారు.
అవును
ఇప్పుడు అది కూడా ఇప్పుడు కాదు.
అవును
కాబట్టి ఇక్కడ జరిగేది అంటే పాత పాస్బుక్లు ఖతం అయిపోయినాయి, దాని మీద వచ్చే రైతు బంధు రాదు, రైతు బీమా రాదు.
మొత్తం చిందరవందర చిందరవందర చేసి మళ్ళీ
అంటే మ- మన ఇల్లుతోని మన కన్నా ముడిపించి
నీ కాలు ముక్తాన కాడికి తీసుకొచ్చారు వీళ్ళు.
అంతే అంతే.
మళ్ళీ వాని చుట్టూ తిరగాలి, మళ్ళీ లీడర్ చుట్టూ తిరగాలి, మళ్ళీ ఎంఆర్ఓ చుట్టూ తిరగాలి, కలెక్టర్ కాడుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
వీడు ఎవరు దొరకడు, మళ్ళీ వీళ్ళు చేయరు. ఇది ఇది మిత్రమా, వచ్చే బిల్లు పాస్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మాట్లాడదాం, గమనించగలరు.
చూద్దాం, మళ్ళీ కూడా డిస్కస్ చేద్దాం దీని మీద. ఉమ్.
నమస్కారం, జై తెలంగాణ.
జై హింద్.